Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. నాకు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ 17, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే కువైట్లోని సాల్మియా ప్రాంతంలో ఉన్నటువంటి మన తెలుగువారికి సంబంధించిన ఒక గిఫ్ట్ షాప్లో పనిచేయడానికి అర్జెంటుగా ఒక ఇద్దరు సేల్స్ గర్ల్స్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. అందులోనూ ఆల్రెడీ ఎవరికైనా అనుభవం ఉంటే ఇంకా మంచిదని చెప్పేసి అంటున్నారు. చాలా మంచి జీతం వేతనకి ఇస్తామని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ మగవాళ్ళైనా సరే పర్లేదు అని చెప్పేసి అంటున్నారు. అయితే వాళ్ళకు వాచ్ రిపేర్ చేయడం కనుక వచ్చినట్లయితే అలాంటి వారినైనా సరే తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. సో ఎవరైనా సరే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సూన్ వీసా కలిగి ఉండి గిఫ్ట్ షాప్లో పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉండి ఆల్రెడీ అనుభవం కనుక ఉన్నట్లయితే ఇమీడియట్లీ వాళ్ళని మీరు జాబ్లోకి ఏదైనా తీసుకోవడం జరుగుతుంది. చాలా మంచి జీతం గడిస్తారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. కువైట్ క్యాబినెట్ ఇవాళ నిర్వహించినటువంటి సమావేశంలో కువైట్లో జనవరి 1వ తారీఖు సంబంధించినటువంటి హాలిడేకి సంబంధించినటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. గతంలో మనం చెప్పుకున్నాం కదా, జనవరిలో కొద్దిగా ఎక్కువగానే హాలిడేస్ ఇతనికి రానున్నాయి. జనవరి 1కి హాలిడే వచ్చి మనకి గురువారం రోజున వచ్చింది. సో గురువారం 1వ తారీఖు సెలవు, 2వ తారీఖు 3వ తారీఖు శుక్రవారం శనివారం ఎలాగో సెలవు. ఇక తిరిగి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా మళ్ళీ 4వ తారీఖున రీఓపెన్ అవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఎవరికైనా గవర్నమెంట్కి సంబంధించిన పనులు ఏదైనా ఉంటే కనుక డిసెంబర్ 31 లోపు చూసుకోండి. ఎందుకంటే జనవరి 1, 2, 3 వరుసగా 3 రోజులు సెలవులు ఉంటున్నాయి. మళ్ళీ 4వ తారీఖు నుంచి అయితే కనుక ఆఫీసులు ఓపెన్ అవుతాయి. కువైట్లోని హవల్లి ప్రాంతంలో కువైట్కి సంబంధించినటువంటి ఒక మహిళా పౌరురాలు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. తనకు సంబంధించినటువంటి నగదు మరియు నగలు దొంగలించబడ్డాయి అని చెప్పేసి. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే హవల్లి ప్రాంతంలోని ఒక సెలూన్కి ఆవిడ వెళ్ళింది. కొంత డబ్బులు అయితే ఆ సెలూన్కి చెల్లించింది. దాని తర్వాత ఈవిడ దేనికోసమైతే సెలూన్కి వెళ్ళారో ఆ పని చేయించుకుంటూ ఉన్నారు. సో మ్యాక్సిమం ఆవిడ ఫేషియల్ అయితే చేయించుకోవడానికి చూస్తున్నారు. సో అలాంటి ట్రీట్మెంట్, అలాంటి పద్ధతి అనమాట. సో ఆవిడ ఆ ట్రీట్మెంట్ జరుగుతున్నటువంటి సమయంలో కళ్ళు మూసుకొని ఉండాలి మ్యాక్సిమం. సో ఫేషియల్ అన్నప్పుడు కళ్ళు క్లోజ్ చేసి ఉంటారు కదా. సో అలా ఉన్నటువంటి సమయంలో ఈవిడ బ్యాగ్లో నుంచి డబ్బులు ఎవరో తీసేశారు. అలాగే కొంత విలువైనటువంటి నగలు కూడా అందులో ఉన్నాయి, బంగారపు వస్తువులు, అవి కూడా తీసేశారు. మొత్తం వాటి యొక్క వాల్యూ 2050 దినార్లు అని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ ఇచ్చింది. అయితే భద్రతాధికారులు మొదటగా ఆ సెలూన్కి సంబంధించినటువంటి యజమాని పిలిపించారు, విచారించారు. అయితే ఆ యజమాని ఏమని చెప్పారంటే, మా సెలూన్లో సీసీ కెమెరాలు లేవండి, ఎందుకంటే అది ఆడవారికి సంబంధించిన సెలూన్ కాబట్టి భద్రతా కారణాల దృష్ట్యా ఆ విధంగా పెట్టకూడదు మేము, సో చట్టం ఒప్పుకోదు కాబట్టి మేము పెట్టలేదని చెప్పేసి అన్నారు. దాని తర్వాత అక్కడ పనిచేసినటువంటి సిబ్బంది గురించి చెప్పింది. సో ఆ సిబ్బంది అందరూ కూడా వీళ్ళు విచారించడం జరిగింది. విచారించిన క్రమంలో ఈవిడికి ట్రీట్మెంట్ అంటే ఈవిడికి ఆ ప్రాసెస్ అంతా ఎవరైతే చేశారో, ప్రొసీజర్ ఎవరైతే చేశారో ఆవిడని విచారించారు. ఆవిడ నేను ఓన్లీ ప్రొసీజర్ మాత్రమే చేశాను, నా పనులు నేను ఉండిపోయాను, అవి నేను గమనించలేదు, నాకు సంబంధం లేదు అని చెప్పేసి ఆవిడ చెప్పింది. అయితే ఇదే సమయంలో పక్కన ఉన్నటువంటి ఇంకొక కో వర్కర్ ఎవరైతే ఉంటారో ఆవిడపై అనుమానం కలిగింది వీళ్ళకి. సో ఆవిడని విచారించేటప్పటికి ఆవిడ ఒప్పుకున్నది, నేనే ఆ పని చేశాను. సో వాళ్ళు ఆవిడ ఆ ప్రొసీజర్ చేస్తుంది, కస్టమర్ కళ్ళు మూసుకున్నారు. సో నేను ఈవిడికి తెలియకుండా ఆవిడకి తెలియకుండా ఆ బ్యాగ్లో నుంచి వస్తువులు అయితే ఇంకా తీశాను నేనని చెప్పేసి చెప్పింది. ఆ వస్తువులు తీసి ఎక్కడ దాచిపెట్టిందంటే అదే సెలూన్లో బాత్రూంలో ఒక డబ్బాలు అయితే దాచి ఉంచిందంట. దాని తర్వాత అక్కడి నుంచి తన రూమ్కి తీసుకెళ్ళడానికి, అంటే సమయం చూసుకొని తీసుకెళ్ళడానికి ట్రై చేస్తూ ఉందంట. కానీ ఈలోపు ఇదంతా జరిగిపోయి, సో ఏదైనప్పటికీ ఆ వస్తువుల్ని మళ్ళీ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఎవరైతే దొంగతనం చేస్తారో అవన్నీ కూడా అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేస్తారు. కువైట్ వ్యాప్తంగా రేపు ఒక మోస్తరు వర్షాలు పడడానికి అయితే అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్నారు. కొన్ని కొన్ని ప్రదేశాల్లో భారీ వర్షం కూడా పడడానికి అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. దీని కారణం చేత కువైట్కి సంబంధించిన ఎయిర్వేస్ వాళ్ళు కూడా ఒక షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. కువైట్ ఎయిర్వేస్కి సంబంధించినటువంటి కొన్ని విమానాలకు సంబంధించినటువంటి సమయాలు ఏవైతే ఉంటాయి, షెడ్యూల్కి సంబంధించిన సమయాలు ఏవైతే ఉంటాయో వాటిని రీషెడ్యూల్ చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అది గురువారం మరియు శుక్రవారం 2 రోజుల పాటు కువైట్ ఎయిర్వేస్ విమానాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి సమయాలు అనేటువంటిది కొన్ని ఫ్లైట్లకి మార్చబోతున్నట్లు తెలియజేశారు. మెయిన్ రీజన్ వచ్చి ఈ వర్షం. సో రేపు వర్షం అయితే కనుక రానుంది. సో ఆ వర్షంతో పాటుగా మనకి పొగ మంచు కూడా ఎక్కువగా ఉండబోతుంది కాబట్టి విమాన రాకపోకలు కొంత అంతరాయం అయితే కలగచ్చు అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన Minister of Commerce and Industries వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఎవరైతే ఈ ఫుడ్ ట్రక్స్ కలిగి ఉంటారో అలాంటి వారిలో సుమారుగా 589 మంది వారి యొక్క లైసెన్సులను పోగొట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే వారందరి యొక్క లైసెన్సులు అయిపోయి ఆల్రెడీ ఒక సంవత్సరం అయిందంట, కానీ వాళ్ళు ఇంకా వాటిని పునరుద్ధరించుకోలేదు, అంటే రెన్యువల్ అయితే కనుక చేసుకోలేదంట. సో ఆ కారణం చేత వాటికి సంబంధించిన లైసెన్సులు పూర్తిగా రద్దు అవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో ఏదైనప్పటికీ వాళ్ళు తప్పనిసరిగా వారి యొక్క లైసెన్స్ కావాలనుకుంటే తొందరగా రెన్యువల్ చేసుకోవాలి, చేసుకోని పక్షంలో పూర్తిగా క్యాన్సిల్ అవుతాయని చెప్పేసి అంటున్నారు. నేను వీడియోలో మనం చెప్పుకున్నాం, ఈ ఫుడ్ ట్రక్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా డిజిటల్ సర్టిఫికేట్స్ ఏదైనా తీసుకోవాల్సి ఉంటుంది, డిజిటల్ లైసెన్స్ అనేది పొందాల్సి ఉంటుంది. అలాగే వాటిని తప్పనిసరిగా ఆ వెహికల్ పైన డిస్ప్లే కూడా చేయాల్సి ఉంటుంది. అలా లేని పక్షంలో వారిపైన చర్యలు అయితే తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ 589 మంది కూడా వీలైనంత త్వరగా వారికి లైసెన్స్ రెన్యూల్ చేసుకుంటే కంటిన్యూ అవుతుంది, లేదంటే పూర్తిగా వాళ్ళ లైసెన్స్ అయితే క్యాన్సిల్ అవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ప్రస్తుతానికి అధికారిక పర్యటనలో భాగంగా ఇథియోపియాలో పర్యటిస్తున్నారు. ఇవాళ ఆయన ఇథియోపియా పార్లమెంట్లో కూడా కొంత సమయం ప్రసంగించడం జరిగింది. కువైట్లోని షువేక్ ప్రాంతంలో ఉన్నటువంటి ఎఫ్కే ఆటో సర్వీసెస్ వాళ్ళు మరొక కొత్త ఆఫర్ తోటి ముందుకు వచ్చారు. ఈ ఆఫర్ చాలామందికి నచ్చచ్చు. దానికి సంబంధించిన వీడియో ఉంది, ఆ వీడియోని ప్లే చేస్తాను, ఒకసారి మీరు గమనించవచ్చు.
वालेकुम दोस्तों, पॉलिश के लिए हम बेस्ट ऑफर लेके आए हैं। आप देख सकते हैं यहाँ पे पॉलिश होती है लाइट की ओनली 3 KD में। ओनली 3 KD में यहाँ पे दोनों लाइट आपको पॉलिश मिलेगी, एकदम रिजर्व क्लीन हो जाएगी। आइए जल्दी FK auto part, Shoaib Shah Canada street.
Opposite Wara Center, opposite McDonald's, Canada Dry Street, Shuwaikh.
తెలుగు సంఘాల ఐక్యవేదిక కువైట్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ నెల 19వ తారీఖున శుక్రవారం రోజున కైతాన్ ప్రాంతంలో ఉన్నటువంటి ఇండియన్ కమ్యూనిటీ స్కూల్ ఏదైతుందో ఆ స్కూల్ యొక్క ఆవరణంలో జాతర ఇది పక్కా మాస్ అనేటువంటి ఈవెంట్ని అయితే నిర్వహిస్తున్నారు. ఇది మధ్యాహ్నం 3 గంటల నుంచి ఈ కార్యక్రమం అయితే ప్రారంభమవుతుంది. సో కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానం అయితే ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావచ్చు. ఈ కార్యక్రమానికి మీ అందరికీ గతంలో చెప్పుకున్నాం, జబర్దస్త్ సంబంధించినటువంటి కొంతమంది సెలబ్రిటీలు అలాగే కొంతమంది సింగర్స్ అయితే ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరుగుతుంది. సో మంచి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అండి, చాలా గ్రాండ్గా నిర్వహిస్తున్నారు. సో కువైట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే శుక్రవారం రోజున ఈ నెల 19వ తారీఖున కైతాన్లో ఉన్నటువంటి ఇండియన్ కమ్యూనిటీ స్కూల్ ఆవరణలో నిర్వహిస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ హాజరు కావచ్చు. ఇంకా దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీకు నేను డిస్ప్లేలో ఈవెంట్ని ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇచ్చిన నెంబర్లు కాల్ చేసి ఇంకా మీరు పూర్తి వివరాలు కనుక్కోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 293 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 39 దినార్ల 382 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 42 దినార్ల 947 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉంటే అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చినటువంటి మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.
మనలో చాలా మంది యువకులు అనుకునే ఒక పొరపాటు, యువకులకు హెల్త్ ఇన్సూరెన్స్ అవసరం లేదు అని. ఆరోగ్య సమస్యలు వయసు చూసి రావు. 20లో ఉన్న వారికి కూడా యాక్సిడెంట్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ లేదా కోవిడ్ లాంటి అనుకోని సమస్యలు రావచ్చు. మరియు లైఫ్ స్టైల్ డిసీజెస్ ఈ రోజుల్లో యువకులకు కూడా షుగర్, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి. అంటే ఆరోగ్యానికి రిస్క్ ఏ వయసుతోనూ సంబంధం లేదు. ఇంకో ముఖ్యమైన కారణం, మీరు చిన్న వయసులోనే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే ప్రీమియం తక్కువగా ఉంటుంది. అలాగే pre existing diseases waiting period కూడా మీరు హెల్తీగా ఉన్నప్పుడే పూర్తవుతాయి. ఆ తర్వాత నిజంగా అవసరం వచ్చినప్పుడు ఎటువంటి అడ్డంకులు లేకుండా సులభంగా వాడుకోవచ్చు. అందువల్ల గుర్తుంచుకోండి, హెల్త్ ఇన్సూరెన్స్ వయసుతో సంబంధం లేదు, అవగాహనతో సంబంధం ఉంది. మీ భవిష్యత్తు ఆరోగ్య భద్రత కోసం ఆలస్యం చేయకుండా ఈ రోజే ఒక కవర్ తీసుకోండి.